న్యూస్ కి స్వాగతం ఉపాధి హామీ పెండింగ్ బిల్లులు మరియు ఇతర సమస్యలపై ఏప్రిల్ ఇరవై ఒకటిన ఆదోని ఎంపీవీవో కార్యాలయం ముందు ఆందోళన జయప్రదం చేయండి వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు పిలుపు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలకు సుమారు వారాలకు పైగా వేతనాలు పెండింగ్లో ఉన్నాయని అలాగే రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్లు పెట్టి ఫారం పండ్స్ పనులు చేపట్టాలని తీవ్ర ఒత్తిడి చేస్తుందని ఈ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీన ఆదోని ఎంపిడిఓ కార్యాలయం ముందు జరిగే ధర్నాలో పెద్ద సంఖ్యలో ఉపాధి హామీ కూలీలు పాల్గొని జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కె లింగన్న మండల కార్యదర్శిడి రామాంజనేయులు పిలుపునిచ్చారు గత వారం రోజులుగా మండలంలోని కుప్పగల్లు పాండవగల్లు ఆరెకల్లు సంతే కుడ్లూరు కడితోట తదితర గ్రామాలలో ఉపాధి పని ప్రదేశంలోకి వెళ్లి వారి సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగిందని ఈ ఎండాకాలంలో పనిచేస్తున్న కూలీలకు కనీసం టెంట్ సౌకర్యం గాని మెడికల్ కిట్టు ఇలాంటి సౌకర్యాలు కూడా కల్పించడం లేదని అందువల్ల ఉపాధి హామీలో ఉన్న సమస్యలను పరిష్కరించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో పనిచేస్తున్నటువంటి ఉపాధి హామీ కూలీలకు చేసిన పనికి వేతనాలు రాక దాదాపు పన్నెండు వారాలు అవుతుంది గతంలో అంటే జనవరి నుండి ఇప్పటిదాకా ఏప్రిల్ పద్దెనిమిది దాకా నాలుగు వారాలకు మించి డబ్బులు పడలేదు మిగిలిన వారాలన్నీ కూడా కూలీ డబ్బులు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు మేము ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున దాదాపు పెద్ద తుమ్మలం కుప్పగల్లు పాండవగల్లు అదేవిధంగా గన్నేకల్లు ఆరేకల్లు చెసలబాండ దొడ్డనికేరి ఇటుపక్క సంతకుళ్ళూరు కడిచోట ఇస్వి ఈ గ్రామాల్లోన పరిశీలన చేయడం జరిగింది ఉపాద పనులు ప్రధానంగా వేతనాల సమస్య చాలా తీవ్రంగా ఉంది మరోపక్క పనుల దగ్గర ఈ యొక్క సౌకర్యాలు అనేటువంటివి కూడా లేవు నీళ్ళ వస్తు కానీ నీడ వస్తు కానీ మెడికల్ కిట్లు కానీ ఇట్లాంటివి కూడా ఏమీ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు అట్లాగే కొన్ని చోట్ల ఎర్రెల ఉన్నటువంటి ప్రాంతాల్లోన ఫారం చేయాలని చెప్పేసి ప్రభుత్వం టార్గెట్లు పెట్టింది ఈ టార్గెట్ల వల్ల కూడా కూలీల సంఖ్య తగ్గడానికి అవకాశం ఉంది ఎందుకంటే ప్రధానంగా ఎర నెలల్లోన ఇప్పుడు ఎండాకాలంలోన ఈ పారం పనిచే తవ్వడానికి అరడుగు దిగాలంటేనే పెద్ద గగనమైనటువంటి పరిస్థితుల్లోన ఇట్లాంటి టైంలో ప్రభుత్వము టార్గెట్లు పెట్టి ఆ రకంగా పారం పనిచే చేయాలని చెప్పేసి నిబంధన పెట్టడం ఇది సరైనది కాదు అందుకోసమే ఇవన్నీ సమస్యలు సోమవారం రోజున అంటే ఇరవై ఒకటో తేదీన ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీన ఎంపీడీఓ కార్యాలయం దగ్గర పెద్ద ఆందోళన కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మికుండా ఉన్నారు ఆదోని మండల కమిటీ పూనుకుంటున్నది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఇప్పటికైనా ఇవన్నీ సమస్యలు పరిష్కరించాలి లేని పక్షంలో ఇరవై ఒకటో తేదీన జరిగేటువంటి ఆందోళన కార్యక్రమానికి ప్రభుత్వమే బాధిత వహించాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాము నా పేరు లింగన్న వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు